Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరూ కూడా సంక్రాంతి అండ్ కనుమ, భోగి మంచిగా జరుపుకున్నారా? మేమైతే చాలా మంచిగా జరుపుకున్నాం. ఈ పండగ అంతా అయిపోయిన తర్వాత మొదటి సండే వచ్చేసిందండి. ఈ సండేకి అయితే ఒక చేపల పులుసు అయితే తయారు చేయబోతున్నాను. ఈ చేపల పులుసు ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకైతే కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా అయితే చూడండి. ఇదిగోండి చేప అయితే మంచి చేప, ఒక ముదర చేప అయితే నేను తీసుకున్నాను. మంచిగా కడిగేసుకొని ఇగో చూడండి ముక్కలు, పెద్ద ముక్కలు అన్నమాట. ఈ ముక్కలాంటి కట్ చేయించుకున్నాను, కొద్దిగా పెద్ద సైజు ముక్కలే కట్ చేయించాను. ముదర చేప అన్నమాట. తినే కొద్ది మంచి మటన్ ముక్కలా ఉంటాయి, అంత బాగుంటుందండి. ఒకసారి చూసి కర్రీ చేసుకొని శ్రీనివాస్కి మంచి మార్కులు అయితే మీరైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఏం చేయాలంటే మసాలా అనేది పట్టిస్తాం. అది ఏంటనేది ముందు చూడండి. ముందుగా అయితే తగినంత సాల్ట్ అలాగా లైట్గా మొత్తం అంతా కూడా జల్లేసుకుందామండి. పసుపు అండి, పసుపు కూడా మొత్తం పట్టించాలి. తగినంత కారం, ఇది ఇంట్లో కారం అండి, అందుకే పసుపు రంగులో ఉంది. బయట కొన్ని పచ్చికారం అయితే ఎర్రగా ఉంటుంది, కానీ ఇది ఇంట్లో కారం కాబట్టి కొద్దిగా మనకి పసుపు రంగులో ఉందన్నమాట. ఇది కారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కారంలో అన్ని మసాలా కూడా కలిపి ఉంటాయి. ఇంటికాడ తయారు చేసుకున్న మా కారం అన్నమాట ఇది. ఓకే, ఇందులోనే ఫైనల్గా ఏంటంటే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. మీ దీని బదులు మీరు శనగపిండి అది వేసుకోవచ్చు. అన్నీ కూడా మొత్తం పట్టించేద్దాం. అదే ఎర్రకారం వేస్తే ఎర్రగా వచ్చేసిన, మనం వేసింది ఇంట్లో కారం కాబట్టి కొద్దిగా మనకి పసుపు రంగులో తెల్లగా ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా మసాలా పట్టించి దీన్ని ఒక్క 10 నిమిషాల పాటు ఇలా మ్యారినేట్ చేయండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఏంటంటే మనం పేస్ట్ తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకున్నాను. కళాయి పెట్టుకున్న తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చేపలకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం ఇలా మసాలా పెట్టేసుకున్నాం కదండి, ఈ చేపల్ని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఒక పక్క వేగినాయి కదండి, రెండో పక్క తిరిగేద్దాం ఇప్పుడు. ఓకే అండి, మనకి రెండు పక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇది తీసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఓకే, మనకైతే చేపలు అయితే రెడీ అయిపోయాయి. మిగతాది కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరుగుతున్న ఆయిల్లో ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే టమాటాలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా. ఇవి మనకైతే మంచిగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిదాకా ఉండి పేస్ట్ పెట్టుకుందాం. మనకి అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పెట్టేద్దాం. ఇందులోనే అల్లం వేసుకుంటున్నాను, వెల్లుల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు, చూసారా? ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. తగినంత సాల్టు, కారం ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. ఇదైతే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడైతే ఒక పిక్క చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండు గుంజు కూడా వేసుకుందాం. ఇది ఒక పొంగు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. వావ్, ఫుల్గా అయితే బాయిల్ అయిపోయింది మనకి రసం. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఈ చేపల్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు గరిటతో కాకుండా జస్ట్ ఇలా కలుపుకొని మొత్తం ఈ జ్యూస్ని ఈ ముక్కలకి పట్టించి సరిపోద్ది. లేదా 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. దగ్గర పడింది. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఫిష్ మసాలా యాడ్ చేసుకుంటాను.
ఫైనల్గా కొత్తిమీర. పసందైన చేపల పులుసు, చేపల ఫ్రై, డీప్ ఫ్రై చేసుకొని పులుసు అయితే తయారైందండి. వాసన అయితే గుమగుమలాడేస్తుందండి. టైం అయితే 1 గంట అయింది. ఈ రోజు అయితే ఫుల్ మస్తుగా లాగించేద్దాం. రండి మరి అయితే. చేపల పులుసు ఈరోజు డిఫరెంట్ స్టైలు. ఇగురు కూడా చూసుకొని ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసి మీతో టేస్ట్ అయితే, టేస్ట్ ఎలాగుందో షేర్ చేసుకుంటా. నోట్లోంచి మౌతింగ్ వాటర్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం అంటే చాలా అద్భుతంగా కర్రీ అయితే వండానండి. అబ్బా, మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసారంటే ఖచ్చితంగా ఇష్టపడతారండి. Super, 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 అద్భుతంగా ఉందండి.